ప్రస్తుత పోటీ పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగం సాధించడం అంత సులువు కాదు. నిరంతరం ప్రయత్నం చేయాలి. ఓటమి ఎదురైనా నిరాశ చెందకుండా ముందుకు సాగాలి. అప్పుడే కొలువు సాధ్యమవుతుంది. అలాంటి ప్రయత్నమే చేశాడు ఆ యువకుడు. పోలీస్ కావాలనే కల మొదట్లో విఫలమైనప్పటికీ ఎక్కడా నిరాశ చెందలేదు. వ్యవసాయ కూలీ పనులు చేసుకుంటూ సొంతంగానే సన్నద్ధమయ్యాడు. రెండో ప్రయత్నంలో ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన కానిస్టేబుల్ ఫలితాలలో ప్రతిభ చూపి కొలువు సాధించాడు. భవిష్యత్తులో ఎస్ఐ ఉద్యోగం సాధించడమే తన లక్ష్యమంటున్న పల్నాడు జిల్లా మండాదికి చెందిన సురేష్తో చిట్చాట్.
ఇటీవల విడుదలైనటువంటి కానిస్టేబుల్ పరీక్షా ఫలితాల్లో చక్కటి ప్రతిభతో విజేతగా నిలిచాడు పల్నాడు జిల్లా మండాదికి చెందినటువంటి దుబ్బల సురేష్. చిన్నతనంలోనే కన్నతండ్రి చనిపోగా కన్నతల్లే కాయ కష్టం చేస్తూ పెంచింది. ఆమె కష్టాన్ని చూస్తూ పెరిగిన సురేష్ ఎట్టి పరిస్థితుల్లో మంచి స్థాయికి ఎదగాలని, కన్నతల్లిని బాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో దానికి ప్రభుత్వ కొలువే సరైన మార్గంగా నిర్ణయించుకున్నాడు. డిగ్రీ అయిపోయిన వెంటనే పోటీ పరీక్షల వైపు మొగ్గు చూపాడు. మొదటగా ఎస్ఐ పరీక్ష సన్నద్ధమయ్యాడు. అందులో విఫలమైనప్పటికీ కూడా పట్టు వదలక ముందుకు సాగాడు. కానిస్టేబుల్ ఫలితాల్లో విజేతగా నిలిచాడు. ప్రస్తుతం మనతో సురేష్ ఉన్నాడు. అతన్ని అడిగి అతని విజయ ప్రస్థానం ఎలా సాగింది ఏంటనేది అతని మాటల్లోనే విందాం. సురేష్, ముందుగా మీకు కానిస్టేబుల్ ఫలితాలు విజయం సాధించారు, అభినందనలు. చెప్పండి, ఈ కానిస్టేబుల్ పరీక్ష ఫలితాల్లో మీరు విజేతగా నిలవడానికి ఎలా కష్టపడ్డారు, ఏంటి?
First of all I'm feeling very happy sir. 2021లో నాది బీటెక్ అయిపోయిందండి. డిపార్ట్మెంట్ జాబ్ కొట్టాలంటే ఖచ్చితంగా కాకినాడ వెళ్ళాల్సిందే అని చెప్పి మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు. సో మేము అక్కడికి వెళ్ళాను. ఫస్ట్ ఎస్ఐ రాశాను. మెయిన్స్ లో 181 మార్క్స్ తో నాకు మిస్ అయిపోయింది. అది ఒక్కసారి మనకి ఫెయిల్యూర్ వచ్చిందంటే మనల్ని చాలా మాటలు అంటూ ఉంటారు. బట్ మా అమ్మగారు మాత్రం ఇలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోమాక, నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం జాబ్ కొట్టే రావాలి అని చెప్పేసి నాతో అన్నారు. సో నేను ఇలా 2.5 years అక్కడ ఉండటం జరిగింది. సామ్ ఇన్స్టిట్యూట్ లో డైలీ వీక్లీ టెస్ట్ కండక్ట్ చేస్తూ ఉంటారు. అలా టెస్ట్ లో రాస్తున్నప్పుడు కూడా నాకు డైలీ వీక్లీ వీక్లీ 130, 140 అలా వస్తూ ఉండేవి. సో నేను అలా ఇంప్రూవ్ అయ్యాను అనమాట.
మీరు చదివింది బీటెక్, అందులోనూ ఇప్పుడు మీరు చేస్తున్న కానిస్టేబుల్ ఉద్యోగం కావచ్చు, ఎస్ఐ జాబ్ పూర్తిగా వేరే. అంటే అసలు మీరు చదివి అటువైపు ఎందుకు వెళ్ళాలనిపించింది, ఏంటి దానికి కారణం ఏంటి?
ఎస్ సార్, బట్ నేను అగ్రికల్చర్ బీటెక్ కంప్లీట్ చేశాను సార్. బ్యాంకింగ్ సెక్టార్లో మాకు జాబ్స్ ఉంటాయి, గవర్నమెంట్ సెక్టార్లోనే బ్యాంకింగ్లో ఉంటాయి. సో అటు వెళ్ళాలన్నా సరే మేము 3 years 4 years కోచింగ్కి వెళ్ళాల్సిందే. సో నాకు చిన్నప్పటి నుంచి డిపార్ట్మెంట్కి వెళ్ళాలి, నేను ఎలాగైనా సరే సబ్ ఇన్స్పెక్టర్ అవ్వాలని చిన్న ఆశ ఉండేది. అదైనా సరే ఇటైనా సరే 3 years 2 years పడుతుంది ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే. డిపార్ట్మెంట్ వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను అటే వెళ్ళాను. సో సక్సెస్ఫుల్గా ఇలా కానిస్టేబుల్ సివిల్ ఓపెన్ కేటగిరీలో కొట్టగలిగాను నేను.
పోటీ పరీక్షలు కావచ్చు, ప్రభుత్వ కొలువు సాధించడం అంత తేలిక కాదు. సంవత్సరాల తరబడి కూర్చోవాలి. దీనికి ఆర్థిక పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండాలి. కానీ మీ కుటుంబ నేపథ్యం కానీ మీ ఆర్థిక పరిస్థితులు ఆ వివరాలు కొంచెం చెప్పండి.
మా కుటుంబ నేపథ్యం అంటే సార్, మా నాన్నగారు నా 8th స్టాండర్డ్లో చనిపోయారు. దాని తర్వాత ఇక రిలేటివ్స్ అందరూ ఎన్ని మాట్లాడినా ఉన్నారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. కానీ మా అమ్మ ఏంటంటే ఫస్ట్ నుంచి రెస్పెక్ట్ అనేది ఉండాలి, మన సొసైటీలో గౌరవం అనేది ఉండాలి. డబ్బులు అంటే ఎలాగైనా సంపాదించవచ్చు, కానీ రెస్పెక్ట్ రావాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ అనేది కొట్టాలి. అందుకని చెప్పి మా అమ్మగారే అప్పు ఏదో తీసుకొచ్చి ఏదో పంపించారు. సో నేను ఫస్ట్ నుంచి కూడా బాగానే చదివాను, గవర్నమెంట్ స్కూల్లో చదివాను. నాకు అప్పుడు 10th అప్పుడు ప్రతిభ అవార్డు అని చెప్పి బాగా టాలెంటెడ్ పీపుల్కి ఇచ్చారు అప్పుడు ఆ మండలంలో. దానికి కూడా నేను సెలెక్ట్ అయ్యాను. సో ఇలా చదువుకుంటూ ఉన్నాను కాబట్టి ఎక్కడా నేను తగ్గలేదు. కాబట్టి మా పేరెంట్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే నాకు బాగా సపోర్ట్ చేశారు.
మీరే చెప్తారు అమ్మ వ్యవసాయ కూలి, వచ్చేది అంతంత మాత్రమే. మీరేమో సంవత్సరాల తరబడి అక్కడ కోచింగ్లో ఉన్నారు. ఇప్పుడు అంటే డబ్బు అమ్మ పంపించాలన్నప్పుడు ఇబ్బంది అన్నప్పుడు మీరు ప్రిపరేషన్ మీద ఎలా దృష్టి సారించారు, ఎలా అనిపించింది ఆ సమయంలో?
ఆఫ్ కోర్స్ మేము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తానే ఉంటాం, బట్ అవి కొన్ని చెప్పుకోగలం, కొన్ని చెప్పుకోలేము. అవన్నీ ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళకి కొంచెం బాధగానే ఉంటుంది. మా అమ్మ ఉన్నంత వరకే పంపించేది. ఎవరిని అడగాలన్నా సరే మా ఫ్యామిలీలో ఏంటంటే అందరూ పూరే, ఎవరినైనా అడగగలం. మనం ఏదన్నా ఓపెన్గా అడగాలంటే మన తల్లిదండ్రులు మాత్రమే అడగగలం. మా ఫాదర్ లేరు. సరేనయ్యా నువ్వు ఏదైనా చెయ్యి, డబ్బుల విషయంలో నువ్వేం వెనకాడమాక, నాకు ఓపిక ఉన్నంత వరకు నేను పెడతాను. ఈ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా మా అమ్మ నాకు ఒకటే చెప్పింది, ఎగ్జామ్కి వెళ్ళే ముందు కూడా, నువ్వు ఎక్కడా భయపడమాక, నువ్వు 2.5 years ఉన్నావు, నేనైతే అనుకుంటున్నా నీకు వచ్చిద్దని, ఒకవేళ రాదు రాకపోయినా పర్లేదు, నేను మళ్ళీ నా ఓపిక ఉన్నంత వరకు నేను చదివిస్తా, నువ్వు మాత్రం ధైర్యంగా వెళ్ళి ఎగ్జామ్ రాయి, సక్సెస్ఫుల్గా నువ్వు సక్సెస్ అవుతావు, నాకు నమ్మకం ఉందని చెప్పేసింది. నేను కూడా మా అమ్మగారి బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్ళి హ్యాపీగా ఎగ్జామ్ రాసి వచ్చేసాను సార్.
కోచింగ్ నుంచి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర ఉంటూ మీరు కూడా కొన్ని పనులు చేసుకుంటూ ప్రిపరేషన్ కొనసాగించారు కదా, అప్పుడు ఏమేమి పనులు చేసేవాళ్ళు, ఆ ప్రిపరేషన్ ఎలా సాగేది ఆ టైంలో?
సో చదువులోనే కాదు, నేను అన్ని పనులు చేసేవాడిని. బెల్లర్ మెషిన్ వర్క్ అయినా సరే ప్రతి పనికి వెళ్ళాను, మా అమ్మకి తోడుగా ఉన్నాను. ఎంతవరకు చేయగలము. ఆ ప్రిపరేషన్ టైంలో ఇబ్బందులు ఉంటాయి, వర్షం వచ్చినప్పుడు సరిగా చదువుకోవడానికి వీలు ఉండదు. అయినా సరే ఎక్కడా తగ్గకుండా ఒక గవర్నమెంట్ జాబ్ ఉంటే మనకు రెస్పెక్ట్ వస్తుంది అన్న తాడుతో ఎక్కడ వెనకడుగు అయితే వేయలేదు సార్.
మొదట ఎస్ఐ పరీక్షలు సన్నద్ధమయ్యారు కదా, అందులో మీరు విజయం సాధించలేకపోయారు. ఆ తర్వాత కానిస్టేబుల్ పరీక్షలు కూర్చున్నప్పుడు ఆత్మవిశ్వాసం కావచ్చు, లేదా నేను సాధిస్తానన్న నమ్మకం ఉండేదా, లేదా ఆ ప్రిపరేషన్ టైంలో ఎలా అంటే ఏదైనా నిరాశ నిస్పృహలు వచ్చినప్పుడు వాటిని ఎలా అధిగమిస్తూ ముందుకెళ్లారు?
ఒక పర్సన్ సక్సెస్ అవ్వాలి అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ సపోర్ట్ రావాలి. ఇప్పుడు మా అమ్మ ఏమీ చదువుకోలేదు, అయినా సరే నాకు నేను ఏదైనా చేస్తాను చదువు విషయంలో అంటే చేయమని అనేది సార్ ఎప్పుడైనా సరే. Support from the family definitely. మన ఫ్యామిలీ మెంబర్సే రాదులే వద్దులే వెనక్కి వచ్చి అంటే అది ఇక వెనక్కి వెళ్ళిపోతానే ఉంటుంది.
మీ ఊర్లో ఎంతో మంది కానిస్టేబుల్ సాధించారు, ఇప్పుడు వాళ్ళ సరసన మీరు కూడా చేరారు, మీకు ఎలా అనిపిస్తుంది? అదేవిధంగా మీ అమ్మగారు అసలు అంత కష్టం అంతా మీ అమ్మగారిదే, మీ అమ్మగారు ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు?
మెయిన్స్ ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చాను. కీ చూసుకొని 152 వచ్చాను. ఆ కీలో 152 అంటే ఓపెన్ కేటగిరీలో ఎక్కడ ఉంటానని తెలుసు నాకు. నేను అప్పుడే మా అమ్మకి చెప్పేశాను, నేను అయిపోయిందామా, నేను పోలీస్ అయిపోయినట్టే అని.
మా అమ్మ కొంచెంసేపు ఏడ్చేసింది, ఇంకేం బాధపడమాకమ్మా, మనకి ఆల్మోస్ట్ వచ్చేసినట్టే కన్ఫామ్. ఏదైనా అఫీషియల్గా కన్ఫామ్ అయిన తర్వాతే కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సో మొన్న రీసెంట్గా వదిలారు కదా mains result, final merit list కూడా వదిలారు. అందులో నేను ఓపెన్ కేటగిరీలో వచ్చేసాను. ప్రతి ఒక్కళ్ళు ఊర్లోకి వెళ్తే నీ కొడుకు జాబ్ వచ్చిందంట కదా, నీ కొడుకు జాబ్ వచ్చిందంట కదా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారయ్యా. చాలా హ్యాపీగా ఉంది. ఇంతకు మించి ఇంకా తల్లిదండ్రులకు కావాల్సింది ఏముంది.
భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నావు? మీ అమ్మగారిని ఎలా చూసుకోవాలనుకుంటున్నావు? ఏంటి ప్రణాళిక?
ఫ్యూచర్లో నేను మళ్ళీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేస్తాను sir. Definitely one day I will become sub inspector from my village. మళ్ళీ కన్సిస్టెన్సీ అనేది definitely I will maintain that. After going to training I will continue my education and preparation also.
కన్న తల్లి కుటుంబ సభ్యుల సహకారంతోనే ఈ రోజు విజేతగా నిలిచానని చెప్పి కూడా సురేష్ చెప్తున్నారు. అదేవిధంగా ఓటమి ఎదురైనప్పటికీ పట్టుదలతో ముందుకు సాగితే ఎవరైనా విజయం సాధించవచ్చు అంటున్నాడు. భవిష్యత్తులో ఎస్ఐ సాధించి చుట్టుపక్కల వారికి ఆదర్శంగా నిలవాలని, సమాజానికి తన వంతుగా సాయం చేయాలని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.